రేపు కార్తీక మాసంలో వస్తున్నటువంటి దీపావళి అమావాస్య అలాగే సోమవారం కాబట్టి శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ మంత్రాన్ని మీరు రేపు రాత్రి ఎనిమిది లోపు తప్పకుండా చెప్పుకున్నట్లయితే మీకున్నటువంటి అంటే ఈ మంత్రాన్ని రాత్రి ఎనిమిది గంటలకు తప్పకుండా అనుకున్నట్లయితే ఏడు జన్మల పాపం తొలగిపోయి దరిద్రం అంతా పోతుందండి. శివుడి అనుగ్రహం మీరు తప్పకుండా పొందుతారనమాట. మరి ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే మధ్యలో తప్పకుండా పూజా విధానం గురించి, ధ్యానం గురించి, సూచనల గురించి కూడా ఉన్నాయి కాబట్టి వాటి ద్వారా మీరు సులభంగా అనుగ్రహం పొందగలరు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమందికి ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం ఈ వీడియోలో మనం ఎటువంటి మంత్రాన్ని జపిస్తే శివుడి అనుగ్రహం కలుగుతుందో అని. అలాగే రేపు తప్పకుండా అంటే సోమావతి అమావాస్య అని పేరుంది కాబట్టి కార్తీక మాసానికి ముందు వస్తున్న అద్భుతమైన అమావాస్య కాబట్టి ఇది అతీంద్రియ శక్తులు కలిగి ఉన్న అమావాస్య కనుక మీరు ఉదయం మరియు సాయంత్రం ఏం చేస్తారంటే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేసినట్లయితే కనుక మీకు తప్పకుండా దరిద్రాలన్నీ పోయి పూర్తిగా మీరు అదృష్టవంతులుగా అయ్యేటువంటి అవకాశం ఉంటుందండి. నేను చెప్పినటువంటి ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించుకుంటూ నేను చెప్పినటువంటి ఈ మంత్రాన్ని రాత్రి ఎనిమిది లోపు జపిస్తే కనుక ఏడు జన్మల పాపం తప్పకుండా తొలగిపోయి కోటి జన్మల పుణ్యం వస్తుందన్నమాట. అలాగే దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, రోగాలన్నీ కూడా పోతాయండి. నరదిష్టి కూడా పోతుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి సకల వ్యాధులు కూడా పోతాయి. తెలియని అద్భుత శక్తులు మీ ఒంటిలోకి వస్తాయన్నమాట. మీ శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసం వస్తాయండి. ఇక మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని తప్పకుండా సాధించగలరని కూడా చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహంతో పట్టిందల్లా బంగారం కూడా కాబోతుంది కాబట్టి దీపావళి రోజు అందరూ తప్పనిసరిగా ఈ విధంగా స్నానం చేయండి. మరి ఇంతకీ దీపావళి రోజు నీటిలో ఏం వేసుకొని స్నానం చేయాలి అనేది కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం కాబట్టి వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. రేపటి రోజున ఎంతో శక్తివంతమైనటువంటి సోమావతి అమావాస్య కాబట్టి అమావాస్య రోజున ఒక చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో చిటికెడు పసుపు కలిపి మీరు దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టుకు ఆ నీళ్లను సమర్పించి రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే తప్పకుండా మీకున్నటువంటి గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ధన సమస్యలు ఉన్నా కూడా బయటపడవచ్చు అనమాట. జాతక దోషాలన్నీ కూడా పోవాలంటే కనుక రావి చెట్టుకు పసుపు కలిపిన నీటిని సమర్పించండి. అతి శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య సోమవారంతో కూడుకొని వచ్చింది కాబట్టి ఇది ఎన్నో ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి శక్తివంతమైనటువంటి అమావాస్య కాబట్టి ఈ అమావాస్య రోజున కుక్క కనిపిస్తే కనుక ఆ కుక్కకు కొంచెం ఆహారం పెట్టండి. ముఖ్యంగా తీపిగా ఉండే ఆహారం పెడితే చాలా మంచిదండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ అమావాస్య రోజున తప్పకుండా కుక్కకు కనుక ఆహారం పెడితే అనారోగ్య సమస్యలన్నీ పోతాయి, ఇంకా ఆరోగ్యం బాగుపడుతుందన్నమాట. అనారోగ్య సమస్యలు ఉన్నవారు తప్పకుండా ఈ అమావాస్య రోజున కుక్క కనిపిస్తే ఆ కుక్కకు ఆహారాన్ని తప్పకుండా పెట్టినట్టయితే చాలా మంచిదండి. ఇంకా తప్పకుండా రేపటి రోజున మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలను చూడబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మరి రేపటి రోజున ఎటువంటి మంత్రాన్ని జపించడం వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది అనేటువంటి విషయాలను కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. అశ్వయుజ మాసంలో వచ్చే అమావాస్య రోజు దీపావళి పండుగను జరుపుకుంటారు. దీపావళి అంటేనే వెలుగుల పండుగ కదా, అంటే చెడుపై సాధించిన విజయానికి ప్రతీక అన్నమాట. ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు ఎప్పుడు కూడా నింపాలని సూచించే దీపావళి పండుగ జీవితంలోని చీకట్లను పారద్రోలి వెలుగు నింపేదే దీపావళి. దీపావళిని భారతదేశం అంతా కూడా ఒక పెద్ద పండుగగా జరుపుకుంటారండి. ఇది చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఎంతో ఇష్టమైనటువంటి పండుగ అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. పరమేశ్వరుడు ఎంతో ఇష్టమైనటువంటి, అంటే ఈ కార్తీక మాసంలో చాలామంది పరమేశ్వరుడికి ఎన్నో రకాలైనటువంటి పూజలను, అలాగే ఎన్నో రకాలైనటువంటి వ్రతాలను, ఇంకా తప్పకుండా అభిషేకాలను చేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఏటా ఈరోజు దీపావళి పండుగను జరుపుకుంటారని మన పురాణాలు చెప్తూ ఉంటాయన్నమాట. ఏదైనా సరే రేపటి రోజున మీరు ఏ కోరిక కోరుకున్నా సరే మీకు తప్పకుండా మీ కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పుకోవచ్చు అనమాట. మానసిక ప్రశాంతత కావాలనుకునేవారు ఒక్క ఒక్కసారైనా సరే గోమాతకు దొండకాయలు పెట్టాలండి. గోమాతకు అరటి పండు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారనమాట. సంతానం కోసం వేచి చూ చూస్తున్న వారు గోమాతకు వంకాయలను తినిపిస్తే ఫలితం తప్పకుండా లభిస్తుంది. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలన్నమాట. నరఘోషం ఉన్నవారు గోమాతకు బంగాళదుంపలను తినిపించాలి. వివాహం కాని వారు గోమాతకు టమాటాలను పెట్టాలన్నమాట. గోమాతకు బీట్రూట్ పాలకూర తినిపించిన ధనవంతులు అవుతారనమాట. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెడితే మానసిక ప్రశాంతతను మీరు పొందవచ్చు. గోమాతకు నానబెట్టినటువంటి ఉలువలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుందండి. దీపావళి సందర్భంగా శుభలక్ష్మి పూజ చేసుకోవాలి. అంటే శుభ్రలక్ష్మి అంటే చీపురు ఎప్పుడైనా సరే, అంటే మనం కొనుక్కుంటాం కదా చీపురు కట్ట చేసే పూజ అనమాట. చీపురు కట్టకు మన ఇళ్లలో ఉండే చెత్తను దరిద్రాలను ఊడ్చివేస్తుంది, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుందన్నమాట. ఏడాది మొత్తం మన చీపురు కట్ట ఎంతగానో ఏ ఉపయోగపడుతుంది కాబట్టి ఆ చీపురు కట్టను మనము మన పెద్దలు అంటే వారు పెద్దగా మనం పట్టించుకోం కదండి చీపురుని, ఎప్పుడు కూడా ఒక చీపురులాగా అంటే చూస్తూ ఉంటాం. కానీ చీపురు కూడా లక్ష్మీ స్వరూపమే కదా. అందుకని చీపురును గౌరవిస్తూ దీపావళి ముందుగా చీకటిని పడుతున్న సమయంలో చీపురికి కాస్త పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి హారతి అనేది ఇవ్వడం మన సాంప్రదాయం. అలాగే రేపటి రోజున మీరు నేను చెప్పేటువంటి కొన్ని వంటలను కూడా తినకూడదనమాట. కొన్ని కూరగాయలను తినకూడదు. అమావాస్య రోజున ఇంట్లోని ఆడవారు తప్పకుండా కొన్ని కూరగాయలను అసలు వండకూడదు, తినకూడదు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయండి. మరి ఏ కూరగాయలు తినకూడదంటే కనుక వంకాయ, పొట్లకాయ ఈ రెండు కూరలను ఈరోజు అసలు ఆడవారు వండకూడదు, ఇంట్లో వాళ్ళందరికీ కూడా పెట్టకూడదు, తినకూడదు. ఆడవారు ఈ కూరలను వండకుండా జాగ్రత్త పడండి. ఈరోజు ఏ రూపంలో కూడా వంకాయ పొట్లకాయ తినొద్దు. వంకాయ కూర రూపం కూర రూపంలో కావచ్చు, మిగతా ఏ రూపంలో చేసినా కూడా అసలు వంకాయ అంటే సాంబార్లో వేసుకున్నా కూడా ఏ విధంగా తినకూడదండి. పొట్లకాయ కూడా తినకూడదని చెప్పుకోవచ్చు. ఇంకా నాన్ వెజ్ అనేది అసలు తినకూడదనమాట. రేపటి రోజున ఇంట్లోకి తెచ్చుకున్నా కూడా చాలా అరిష్టం అండి. ఇంకా ఆదివారం రోజు అంటే చాలామంది ఆదివారం రోజు తిన్న తర్వాత మిగిలిన సోమవారం తింటూ ఉంటారు నాన్ వెజ్. అలా ఎప్పటికీ కూడా తినొద్దండి. ఇంకా మాంసాహారం పూర్తిగా ఈ నెల మొత్తం ఆఫ్ చేసినా కూడా చాలా మంచిదన్నమాట, తినకుండా ఉండడం. మాంసాహారం తింటే కనుక ఏడు జన్మల దరిద్రం పడుతుంది, లక్ష్మీదేవి కోపానికి కూడా గురి అవుతారు, నరకానికి పోతారు, ఉదర సమస్యలు వస్తాయి. కనుక ఈరోజు నాన్ వెజ్ అనేది ఎవరు తినొద్దండి. వంకాయ, పొట్లకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను రేపటి రోజున అసలు తినకూడదన్నమాట. కాదని తింటే మాత్రం సరే మీరే దరిద్రాన్ని అనుభవిస్తారు, ఆహ్వానించినట్టే అప్పుల పాలైపోతారు, నరకానికి పోతారు, మహాపాపం కలుగుతుంది. భవిష్యత్తులో అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొనవలసినటువంటి పరిస్థితి కూడా మీకు తప్పకుండా వస్తుంది. కాబట్టి ఏడు జన్మల దరిద్రం కూడా పడుతుంది. కాబట్టి ఇలా తినకుండా ఉండడం చాలా మంచిదన్నమాట. మరి పాపం పోవాలంటే గంగా స్నానం చేయాలి, కానీ అందరూ గంగా స్నానం చేయడం సాధ్యం కాదు. కాబట్టి పరమేశ్వరుడు ఒక మినహాయింపు ఇచ్చాడండి. అదేమిటంటే కనుక ఈరోజు అనగా దీపావళి రోజు నీటిలోనికి గంగాదేవి ప్రవేశిస్తుంది కనుక దీపావళి రోజు పారే నీటిలో స్నానం చేస్తే చాలా మంచిది. అంటే నదులు, కాలువలు, చెరువులు, కనీసం బావుల్లో అయినా సరే చేసినా సరే విశేషమైనటువంటి ఫలితం వస్తుందన్నమాట. ఏది కుదరకపోతే ఇంటి వద్ద అభ్యంగన స్నానం చేసుకోవాలి. అంటే ఒంటికి నువ్వుల నూనె రాసుకొని స్నానం చేసుకోవాలి. ఆ స్నానం కూడా ఉదయం సూర్యుడు రాకముందుకే చేయాలి. ఎవరైతే నరక బాధలు రాకూడదని కోరుకుంటూ ఉంటారో వారు ఈరోజు తప్పనిసరిగా ఉదయం సూర్యుడు రాకముందుకే నిద్రలేచి నువ్వుల నూనె రాసుకొని నలుగు పెట్టుకొని ఆ నలుగు పోయే విధంగా గోరువెచ్చని నీటితో అభ్యంగన స్నానం చేస్తే తప్పకుండా మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుందన్నమాట. మరి రేపటి రోజున చెప్పుకోవాల్సినటువంటి మంత్రం గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. రేపు రాత్రి ఎనిమిది గంటలలోపు జపించవలసినటువంటి అత్యంత శక్తివంతమైన శివమంత్రం ఇదేనండి. చాలా చిన్న మంత్రం, అందరికీ తెలిసినటువంటి ఈ మంత్రం ఓం నమః శివాయ. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. రుద్రాక్షమాలతో చేస్తే ఇంకా ఉత్తమ ఫలితం వస్తుందన్నమాట. మంత్రజపం చేసే విధానం: స్నానం అంటే సాయంత్రం స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. చిన్న దీపం వెలిగించి బిల్వదళం, పాలు లేదా నీటితో శివలింగానికి అభిషేకం చేయండి. శివలింగానికి అభిషేకం చేసిన తర్వాత ఓం నమః శివాయ అని హృదయపూర్వకంగా జపించండి. జపం అనంతరం ఇలా ప్రార్థించండి: పరమేశ్వర, నా మనస్సులో ఉన్న దుఃఖం, బాధ, ఆర్థిక ఇబ్బందులు తొలగించి నీ కృపను ప్రసాదించు తండ్రి అని మనసారా ఆ పరమశివుణ్ణి వేడుకోండి.
కుటుంబంలో శాంతి, ఆరోగ్యం పెరుగుతాయండి. అప్పుల భారాలు తగ్గిపోతాయి. సంతాన సంబంధమైన సమస్యలు కూడా తొలగిపోతాయన్నమాట. జీవితంలో కొత్త మార్గం, ఆశ కలుగుతుందన్నమాట. రేపు రాత్రి ఇంకా కొన్ని మంత్రాలను అంటే ఓం హ్రీం నమశివాయ శాంతాయ స్వాహ అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపిస్తే అది దరిద్రం తొలగించే రహస్య మంత్రమని పురాణాల్లో కూడా చెప్పబడిందనమాట. ఇంకొకసారి చెప్తాను. ఫస్ట్ మీరు శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఓం నమశివాయ అని నూట ఎనిమిది సార్లు తప్పకుండా అనుకోండి. తర్వాత రాత్రి ఎనిమిది లోపు అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ శక్తివంతమైన రహస్య మంత్రం అన్నమాట. ఓం హ్రీం నమశివాయ శాంతాయ స్వాహ అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపిస్తే అది దరిద్రం తొలగించే రహస్య మంత్రమని పురాణాల్లో కూడా చెప్పబడింది. కాబట్టి దీపం ముందు తప్పకుండా ఈ మంత్రాన్ని చెప్పుకొని మీరు దీపాన్ని వెలిగించండి ఎనిమిది లోపు రాత్రి. అంటే మీరు ఎప్పుడైనా సరే రాత్రి ఎనిమిది లోపు ఈ మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపిస్తే చాలు. ఓం హ్రీం నమశివాయ శాంతాయ స్వాహ, ఓం హ్రీం నమశివాయ శాంతాయ స్వాహ అనే మంత్రాన్ని తప్పకుండా జపించండి. మీకు ఎటువంటి నరదిష్టి ఉన్నా, నరఘోష ఉన్నా, ఎటువంటి బాధలున్నా తప్పకుండా తొలగిపోయి ఆ పరమశివుడు మీకు తప్పకుండా అనుగ్రహిస్తాడండి. ఇది మాత్రం వాస్తవం. తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. దీపావళి రోజు ఎంతో శక్తివంతమైనటువంటి ఈ మంత్రాన్ని జపించి మీరు దీపావళి పండుగను ముగించండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.